నెక్స్ట్ ఇంకా బ్యాంగిల్స్ ఏమైనా చూపిస్తారా?
బ్యాంగిల్స్ చూపిస్తాను, ఇంకా నెక్లెస్ ఉన్నాయి, నెక్లెస్ కూడా చూపిస్తానండి.
ఓకే. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ మన ముకుందాలో బ్యాంగిల్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయంట. సో అందులో మనం అన్ని చూపించడం టైం సరిపోదు కాబట్టి కొన్ని చూపిస్తున్నారు, వాటి గురించి తెలుసుకుందాం. వాళ్ళు చెప్తారు. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చేస్తాను మేడం. ఈ బ్యాంగిల్ చూసుకున్నారనుకోండి, ఇదేంటంటే మనకు only single bangle, single bangle single ట్యాగే ఉంటుంది.
Okay
దీని వెయిట్ వచ్చేసి ఈచ్ వన్ బ్యాంగిల్ 25 గ్రామ్స్ ఉంటుందండి. ఈ 25 గ్రామ్స్లో మనకి ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా సీజెట్స్, ఎమరాల్డ్స్, రూబీస్.
okay, 25 grams.
ఇది మళ్ళీ మీకు ఏంటంటే స్క్రూ టైప్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
Okay,
ఇన్ కేస్ ఒకవేళ
screw type sir.
ఇలా వేసుకున్నారనుకోండి, వాళ్ళకి రాని వాళ్ళకు స్క్రూ టైప్ అనమాట. ఇలా ఓపెన్ చేసుకొని
Okay, wow.
ఇలా తీయచ్చు అనమాట.
Like జనరల్గా మనం బ్రాస్లెట్స్, వాచెస్ ఇలా చూస్తూ ఉంటాం. బ్యాంగిల్స్ కూడా ఇదొక నైస్,
ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసుకొని కూడా ఇలా మీరు బ్యాంగిల్ వేసుకోవచ్చు.
ఇలా వేసుకోవచ్చు. వావ్, బాగుంది చూడండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఓకే,
అంటే ఇప్పుడు వాటికంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలా అన్నట్టు.
కొంతమంది టైట్గా వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఆ టైట్గా అలా ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే ఇలా వేసుకోవడం వీలు అవ్వదు. సో అలాంటి వాళ్ళకి స్క్రూ టైప్ ఇది ఒకటి ఇచ్చారనమాట.
అవునండి.
చాలా యూనిక్గా ఉంది. Nice nice. Okay, and next.
ఇంకో బ్యాంగిల్ అండి. ఇందులో మీకు ఏంటంటే స్పెషల్గా ఇందులో ఐడల్ లేదు, విత్
Okay
ఇవి ఉండే కదా పల్స్ అండి, రౌండ్ పల్స్. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ మీకు పల్సే ఉంటుంది.
okay,
ఇందులో కూడా మీకు వితౌట్ ఐడల్ లేకుండా బ్యాంగిల్ అనేది మనకు ఓన్లీ 25 గ్రామ్స్. సేమ్ ఇది కూడా మనకు ఈచ్ వన్ బ్యాంగిల్ 25 గ్రామ్స్లో వస్తుంది.
ఇది 20 అన్నారా? 25.
అది కూడా 25 గ్రామ్స్.
ఓకే ఓకే, అది 25, ఇది 20. అది చూడడానికి ఇది వాటితో పోలిస్తే కొంచెం హెవీ లుక్ ఉంది.
బ్యూటిఫుల్గా మంచిగా పికాక్ మోడల్ వచ్చిందండి మిడిల్లో.
అండ్ ఒక గ్రీన్ రూబీతో మళ్ళీ చుట్టూ వైట్ కలర్ రూబీస్తో హైలైట్ చేశారు.
ఎమరాల్డ్ అది
ఎమ్రాల్డ్. ఓకే, ఇది ఒకసారి
బ్యూటిఫుల్గా ఎమరాల్డ్ స్టోన్ వచ్చి మిడిల్లో పికాక్ మోడల్ వచ్చిందండి. ఇదేంటంటే వర్క్ అనేది మనకు యాంటిక్ నక్షి వర్క్ అంటారు దాన్ని, నక్షి వర్క్.
నక్షి వర్క్. ఓకే, సో ఒకసారి ఈ టూ బ్యాంగిల్స్కి డిఫరెన్స్ చూడండి. రెండు 25 గ్రామ్స్, 25 అని 25 గ్రామ్స్
అవునండి, ఈచ్ వన్ బ్యాంగిల్ 25 గ్రామ్స్ వస్తుంది.
ఇది కొంచెం సింపుల్ అండ్ ఇది హెవీ హెవీ లుక్ వచ్చి. Okay, and another one.
ఇంకో బ్యాంగిల్ చూసుకున్నారనుకోండి, ఇందాక మనం చూసిన దాంట్లో లక్ష్మీదేవి అనేది లేదు. సేమ్ ఇది కూడా అదే ప్యాటర్న్లోనే, సేమ్ ఇది కూడా అదే ప్యాటర్న్ వస్తుంది, విత్ లక్ష్మీలో వస్తుందండి ఇది.
ఓకే ఓకే,
ఓకేనా, విత్ లక్ష్మీ వస్తుంది. ఇది ఏంటంటే మనకు యాంటిక్ పాలిష్ ఇది.
మనం ఇప్పుడు ఓకే అంటే పాలిష్.
ఈచ్ వన్ బ్యాంగిల్ అనేది మనకు 19 గ్రామ్స్ హెవీ లుకింగ్లో 19 గ్రామ్స్లో వస్తుంది. 19.
ఓకే, 19 గ్రామ్సా?
ఎస్ అండి.
ఇది దానికన్నా ఇది కొంచెం
చూడడానికి బ్రౌడ్గానే ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంది ఇది.
అవునవును.
లైట్ వెయిట్లో ఒక బ్యాంగిల్ వచ్చేసి మనకు 19 గ్రామ్స్ ఉంటుంది.
ఓకే, జస్ట్ 19 గ్రామ్స్ అంట ఇంత హెవీ లుక్. అండ్ చూడండి, మనం జనరల్గా అమ్మవారిని హారాల్లో కానీ నెక్లెసెస్లో కానీ చూస్తూ ఉంటాం. ఇక్కడ బ్యాంగిల్స్లో కూడా వీళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు.
ఇది కూడా మళ్ళీ స్క్రూ టైప్ యూజ్ చేసుకోవచ్చు.
ఫ్లవర్స్ సేమ్ ఇది కూడా మనం ఇంతకు ముందు చూసినట్టు స్క్రూ టైప్ యూజ్ చేసుకుని వేసుకోవచ్చు. బాగున్నాయండి కలెక్షన్. అండ్ ఇక్కడ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మన ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం ఉండదు కాబట్టి ఒకసారి చూడండి.
ఇక్కడ మీరు చూస్తారు కదండి, ప్రతి బ్యాంగిల్ కానీ హారం కానీ వడ్డానాలు కానీ, ఇంకా మీకు మరిన్ని మోర్ డిజైన్స్ కావాలనుకుంటే మన సోమాజిగూడ బ్రాంచ్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్న ప్రతి స్టోర్లో కూడా ముకుంద జ్యువెలరీ అవైలబుల్ విజిట్ చేయండి. Thank you so much.
మేము ముకుంద గురించి చాలా విన్నాము. అంటే కంప్లీట్ కస్టమర్ సైడ్ నుంచి ఆలోచించి ఎవరైతే కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఒకేసారి కొనుక్కోలేరు, అలాంటి వాళ్ళకి ముకుంద వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించి ఏవో స్కీమ్స్ పెట్టింది అని చెప్పేసి విన్నాం.
అవును మేడం, నిజమే అండి, అవి చెప్తాను, కంపల్సరీ చెప్తాను.
అవి నిజమేనా? అవి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా వ్యూవర్స్కి అర్థమయ్యేలా?
ఇప్పుడు ఏంటంటే మన దగ్గర మంత్లీ మంత్లీ ప్లాన్స్ అనేది 2 ప్లాన్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఈ ఫస్ట్ ప్లాన్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక 5,000 మీరు పే చేశారనుకోండి, ఈ మంత్ మీరు 5,000 పే చేశారు, ఈ మంత్ అనేది మీకు 5,000 మీ అకౌంట్లో జమ అవుతుంది.
ఓకే ఓకే
నెక్స్ట్ మంత్ వచ్చారు, 5,000 చేశారు మేడం, 10,000 అనేది మీ అకౌంట్లో ఉంది.
ఓకే ఓకే అర్థమైంది.
11 మంత్స్ వరకు మీరు 5,000 చేసుకుంటే మీ అమౌంట్ ఓన్లీ 55,000 అవుతుంది.
అవును.
ఈ 55,000 కాకుండా కంపెనీ కూడా మనకు 5,000 బోనస్ ఇస్తుంది.
ఓకే,
దీంతో ఈ మీ 55,000 కంపెనీ ఇచ్చేది 5,000, ఓవరాల్గా 60,000 అవుతుంది.
if in case ఇప్పుడు ఫస్ట్ మంత్ అలా 5,000 కాకుండా ఇప్పుడు నేను ఒక 1 lakh కట్టాను అనుకోండి, జస్ట్ ఫర్ సపోజ్, అలా 11 months pay చేస్తాను.
ఓకే,
నెక్స్ట్ 1 lakh మీరు ఎంత ఎంత?
1 lakh కూడా కంపెనీ ఇస్తుంది. మీరు ఎంతైతే ఫస్ట్ మంత్ పే
Okay
చేస్తారో, కంపెనీ కూడా మీకు అంత, మీరు 1 lakh చేస్తే 1 lakh ఇస్తుంది, 5,000 చేస్తే 5,000 అనేది మీకు బోనస్ అనేది ఇస్తుంది. ఓవరాల్గా మీ అమౌంట్ 60,000 అవుతుంది. ఈ 60,000కి ఫ్యూచర్లో మీకు ఏ రోజు అయితే గోల్డ్ రేట్ ఉంటుందో ఆ రేటు ప్రకారం ఆర్నమెంట్ తీసుకోవచ్చు.
okay okay
మీరు తీసుకునే ఆర్నమెంట్ పైన వేస్టేజ్ శారీస్ అనేది ఉండదు.
okay okay
in case అడిషనల్గా తీసుకున్నారనుకోండి, ఇప్పుడు మీకు స్కీమ్లో ఒక 5 గ్రామ్స్ వచ్చిందండి, ఈ 5 గ్రామ్స్కి వరకు మీకు ఎలాంటి వేస్టేజ్ శారీస్ ఉండదు.
okay
అడిషనల్గా 1 గ్రామ్ తీసుకున్నారనుకోండి, అంటే ఓవరాల్గా 6 గ్రామ్స్. ఆ 6 గ్రామ్స్ అనేది మీరు అడిషనల్గా తీసుకున్న 1 గ్రామ్కి వేస్టేజ్ అనేది యాడ్ అవుతుంది.
స్కీమ్లో ఉన్నంత వరకు మీకు ఎలాంటి నష్టం అనేది ఉండదు. కంపెనీ 1 మంత్ బోనస్ ఇస్తుంది. విహెచ్ఆర్ఎస్ కంప్లీట్గా జీరో. ప్లాన్ 2 ఇందులో కూడా మీరు ఎగ్జాంపుల్ ఒక 5,000 మీరు ప్లాన్ చేశారు.
Okay
ఆ రోజు ఇదే రేట్ తీసుకుందాం అనుకోండి, 5400 ఉంది. ఎగ్జాంపుల్ 1.1 గ్రామ్ అనేది మీ అకౌంట్లో జమ అయింది.
okay
second month వచ్చారు, 5,000 ప్లాన్ చేశారు. ఆ రోజు కూడా 4580 ఉంది.
okay
1.091 gram అనేది మీకు యాడ్ అయింది.
okay
టోటల్గా 11 మంత్స్ ప్లాన్ అయిన తర్వాత మీకు ఓవరాల్గా చూసుకుంటే 11.9 గ్రామ్స్ అనేది మీ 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 అకౌంట్లో ఉంది.
okay.
ఇందులో ఏంటంటే మీకు రేట్తో అనేది మీకు సంబంధం లేదు. ఎందుకంటే మీరు ఏ రోజైతే పే చేస్తున్నారో
అప్పుడు ఆ గోల్డ్ రేట్ ఎలా ఉందో.
మీరు ఎంత 5,000 చేస్తున్నారు మేడం, మీ గోల్డ్ అనేది మీకు ఉండిపోతుంది, మీ అకౌంట్లో మీకు ఉండిపోతుంది. ఈ 11.9 గ్రామ్స్ అనేది కూడా విహెచ్ఆర్ఎస్ ఇందులో కూడా మీకు కంప్లీట్గా జీరో. ఇందులో ఇంకోటి ఏంటంటే మీ కంపెనీ ఇందులో మీకు 5,000 బోనస్ ఇస్తున్నామని చెప్పాను కదా, ఇందులో కంపెనీ బోనస్ ఇస్తుంది, ఇందులో అనేది బోనస్ అనేది ఉండదు.
అవునా?
ఎందుకంటే మీ గోల్డ్ మీకు జమ అవుతుంది కాబట్టి.
Okay okay
ఇది అనేది ప్లాన్ 2 మేడం.
okay
మన దగ్గర ఇంకోటి ప్లాన్ 3 కూడా ఉంది.
okay.
ఇదేంటంటే ఓవరాల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు చూసుకుంటే పెళ్ళిళ్ళ సీజన్ ఉంది.
అవును
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి కంప్లీట్గా డైరెక్ట్ వచ్చి కస్టమర్ తీసుకున్నారనుకోండి, అందులో వేస్టేజ్ చార్జెస్ కంపల్సరీ పే చేయాల్సి వస్తుంది.
అవును.
ఓకేనా? ఇదేంటంటే ఒక 10 lakhs budget మీ దగ్గర ఉంది.
ఓకే
ఆ 10 lakhs budget మీ దగ్గర ఉంది కాబట్టి మీకు ఒక 6 months వరకు మీకు పెళ్ళి ఉంది, 6 months తర్వాత మీకు పెళ్ళి ఉంది. ఓకే, ఆ పెళ్ళికి ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు జనవరిలో మీరు వేసారనుకోండి, జూన్ ఎండింగ్ జూలై ఫస్ట్ వీక్లో అలా మీరు తీసుకోవచ్చు.
ఓకే
ఇదేంటంటే ఒక 10 lakhs amount మీరు ముకుందాలో పెట్టిన తర్వాత మీకు ఈ రోజున్న రేట్ ప్రకారం ఓకే, మీకు ఏంటంటే అందులో రేట్ ఫిక్స్ ఉంది, not fixed ఉంది.
ఓకే
ఇప్పుడు కస్టమర్కి ఏంటంటే ఒక ఆలోచన వస్తుంది, బాబు ఇప్పుడు రేట్ అనేది ఇప్పుడు ఉంది కదా, ఫ్యూచర్లో మళ్ళీ నాకు రేట్ అనేది తక్కువ అయింది అనుకోండి, అప్పుడు ఏంది పరిస్థితి అంటే అప్పుడు చెప్పొచ్చు, మీ ఇష్టం సార్, మీ ఇష్టము, మీరు ఎలా చేయాలనుకుంటే అలా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు రేట్ ఫిక్స్ చేయమంటే ఫిక్స్ చేస్తాము, లేదనుకున్నారనుకోండి not fix చేయమంటే not fix చేస్తాము.
okay
ఇప్పుడు రేట్ ఫిక్స్ చేసామనుకోండి, మీకు వెయిట్ కూడా ఫిక్స్ అవుతుంది, రేట్ కూడా ఫిక్స్ అవుతుంది. ఇందులో మీకు ఈ స్కీమ్లో మీకు ఎంతైతే వెయిట్ వరకు వస్తుందో ఆ దానిపైన వేస్టేజ్ చార్జెస్ జీరో మేడం,
okay okay
మీకు రేట్ కూడా ఫిక్స్ అవుతుంది.
okay
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కస్టమర్ దగ్గర ఓల్డ్ గోల్డ్ ఉంటుంది చూడండి, ఆ ఓల్డ్ గోల్డ్ కూడా నేను తీసుకుంటాను. ఆ ఓల్డ్ గోల్డ్ మీరు ఎంతైతే నాకు గోల్డ్ ఇస్తారో ఆ గోల్డ్కి ఈరోజు రేటుకి నేను క్యాలిక్యులేషన్ చేసుకొని మీకు ఎంతైతే వెయిట్ వస్తుందో ఆ వెయిట్ ప్రకారం ఆర్నమెంట్ తీసుకోవచ్చు
okay. ఎక్స్చేంజ్లో.
ఎక్స్చేంజ్. ఇప్పుడు ఏంటంటే ఇందులో మీరు క్యాష్ అయినా ఇవ్వచ్చు, ఓల్డ్ గోల్డ్ అయినా సరే ఏదైనా సరే ఇవ్వచ్చు.
Okay okay.
ఓన్లీ ఈ ప్లాన్ అంటున్నారు కదా?
అవును మేడం.
ఓకే ఓకే, బాగున్నాయండి. 3 ప్లాన్స్ చెప్పారు. 3 ప్లాన్స్ కూడా చాలా బాగున్నాయి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఒకేసారి ఎవరైతే కొనుక్కోలేరు అని అనుకుంటారో వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట మన ముకుందాలో. మనం గోల్డ్ గురించి తీసుకుంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, సో అందరికీ ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్.
Correct, exactly.
కానీ ఈ గోల్డ్ అప్ అండ్ డౌన్స్ అనేది చూస్తుంటే రోజుకి ఎలా మారిపోతుందో తెలియట్లేదు. అయితే ఇప్పుడు ఈ గోల్డ్ కొనొచ్చా లేదా?
గుడ్ క్వశ్చన్ అండి. ఎగ్జాక్ట్గా యాక్చువల్గా మనకి గోల్డ్ రేట్ అనేది డెఫినెట్గా ఫ్లక్చువేట్ అవుతుంది కామన్గా. ఎలాగ అంటే పర్ గ్రామ్ 100 రూపీస్ కానీ 50 రూపీస్ కానీ అది కామన్గా జరుగుతుంది. బట్ ఈ 1 వీక్ టు 10 డేస్తో కంపేర్ చేస్తే స్ట్రైట్ అవే పర్ గ్రామ్ వచ్చేసి 200 రూపీస్, 300 రూపీస్ ఫ్లక్చువేట్ అవ్వడం కామన్గా జరిగింది. సో నార్మల్ కస్టమర్లు కొనేటప్పుడు ఏంటంటే అరే గోల్డ్ రేట్ పెరిగిపోయింది, 7,550 రూపీస్ పర్ గ్రామ్ నడుస్తుంది. సో యూజువల్గా గోల్డ్ రేట్ అనేది కామన్గా పెరుగుతుంది. బట్ ఈ క్వశ్చన్కి గుడ్ క్వశ్చన్ అని ఎందుకు చెప్పానంటే మన ముకుందాలో వేస్టేజ్ చాలా తక్కువ అండి. సో గోల్డ్ రేట్ బేస్ చేసుకొని కూడా వేస్టేజ్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. లైక్ ఇప్పుడు 10% గోల్డ్ వేస్టేజ్ పడింది అనుకోండి, 7,550 రూపీస్ మీద 10% వేస్టేజ్ పడుతుంది. లైక్ 1% వాల్యూ 750 రూపీస్ అంటే 7,550 రూపీస్ ఓన్లీ వేస్టేజ్ పడుతుంది. సో 2 to 12% మన కాన్సెప్ట్లో బయటతో కంపేర్ చేస్తే అదర్ కార్పొరేట్ సెక్టార్స్ కొన్ని ఉన్నాయి. సో దానిలో మన దగ్గర తీసుకున్న ఐటమ్స్ నక్షి కానీ డీప్ నక్షి కానీ కొన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో ఐటమ్ బయటతో కంపేర్ చేస్తే 20, 22, 24% పడుతుంది. దాంట్లో అలా కంపేర్ చేస్తే 12%. ఈ గోల్డ్ రేట్ పెరిగినా కూడా మన దగ్గర వేస్టేజ్ చాలా తక్కువ కాబట్టి 100% కస్టమర్ హ్యాపీగా కొనుక్కోవచ్చు.
అంటే మీరు ముకుంద పరంగా అలా చెప్తున్నారు.
యా, ముకుంద 100% ముకుంద పరంగా చెప్తున్నాను. ఇన్ జనరల్గా గోల్డ్ రేట్ అనేది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, అది కామన్గా. సో నేను అనుకుంటున్న నా సిక్స్త్ సెన్స్ ప్రకారం గోల్డ్ రేట్ అయితే పెరగడం తగ్గడం కామన్. బట్ ఏంటంటే పర్ యానంతో కంపేర్ చేసుకుంటే లాస్ట్ ఇయర్ టు ఈ ఇయర్ స్ట్రైట్ అవే ఒక 15,000 రూపీస్ అలా గోల్డ్ రేట్ అనేది పెరిగింది. ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే వస్తుంది కాబట్టి, సో పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆబ్వియస్లీ డెఫినెట్గా కస్టమర్ పే చేసి కొనాలి, దాంట్లో అయితే తప్పదండి.
ఓకే ఓకే, thank you అండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
యా, thank you.
Thank you. So viewers చూశారు కదా, చాలా మంచి మంచి డిజైన్స్, హారాలు, బ్యాంగిల్స్ అన్నీ చూపించారు. యాక్చువల్గా మేము చాలా తక్కువ చూపించాము, అన్నీ చూపించడానికి టైం ఉండదు కాబట్టి. ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా మంచి మంచి డిజైన్స్తో, మంచి మంచి మోడల్స్తో అండ్ స్కీమ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, అవి మీరు విన్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఖచ్చితంగా గోల్డ్ అనేది అందరికీ ఇంపార్టెంటే. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న స్టోర్స్కి విజిట్ చేయండి. వీళ్ళకి ఇంకా బ్రాంచెస్ ఇక్కడ సోమాజిగూడే కాకుండా కొత్తపేట, కూకట్పల్లి, ఇంకా హనుమకొండ అండ్ ఖమ్మం, ఇలా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి విజిట్ చేయండి.